హలో అందరికీ, welcome to my channel VANAJA CREATIONS. బాగా ట్రెండింగ్లో ఉండే కదండి 100 టైమ్స్ washed ghee. Srihan నేను కూడా చేస్తా అనేసి చేద్దామని చెప్పేశాడు. ఇదైతే రాగి పాత్రలో రాగి చెంబుతో చేయాలి. మాకు అవైలబుల్ లేదు కాబట్టి స్టీల్లో చేస్తున్నాము. ఆవు నెయ్యి వాడాలి కానీ లేదు కాబట్టి బర్రె నెయ్యితో చేస్తున్నాము. కొంచెం ghee తీసుకొని కొంచెం వాటర్ వేసి 100 టైమ్స్ ఇలా తిప్పి ఆ వాటర్ పడేసి మళ్ళీ వాటర్ వేసి 100 టైమ్స్ ఇట్లా 100 into 100 10,000 times చేస్తే మనకి మంచి స్మూత్ క్రీమ్ వస్తుందండి. దీన్నే సంస్కృత్లో శతదౌత గ్రిత అంటారండి. ఇది 5000 year old ayurvedic formula అండి. శ్రీహాన్ అయితే చాలా ఈజీగా చేసేసాడు. మంచి క్రీమ్ వచ్చింది. నెయ్యి స్మెల్ కూడా లేదండి. లాస్ట్కి ప్రాసెస్ మొత్తం అయిపోయేదాకా సూపర్గా ఉండే. అయితే ఇప్పుడు దాన్ని రాసుకొని చూపిస్తాడంట మీకు. ఈ హ్యాండ్కి రాయి, కిట్ సైడ్ హ్యాండ్కి రాయి, అప్పుడే డిఫరెన్స్ తెలుస్తుంది అని చెప్తున్నాడు. అంట రైట్ హ్యాండ్కే రాసుకోవాలంట ఫస్ట్ది. చూడండి చాలా డిఫరెన్స్ తెలుస్తుంది, ఎంత వైట్గా అయింది, మెరుస్తుంది కూడా కదా. వాడికైతే చాలా నచ్చింది. ఇది రెడీ చేసుకున్న తర్వాత ఫ్రీజర్లో ఒక 10 డేస్ వరకు ఫ్రెష్గానే ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయడం మర్చిపోకండి. Thank you for watching. Have a great day. Bye bye. మీరు మాత్రం ఆవు నెయ్యితో చేయండి. Copper plate and copper vessel ఏదైనా యూజ్ చేసి చేయండి. నేనైతే పాత కోల్డ్ క్రీమ్ బాక్స్ ఉంటే దాన్ని శుభ్రంగా కడిగి ఎండబెట్టి ఆ తర్వాత అందులో స్టోర్ చేసుకున్నాను. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Bye bye.